Welcome to Janatalks. నేను మీ వరప్రసాద్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, 2 రోజుల క్రితం భారత్ పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో అటాక్ లాంచ్ చేసి ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేసింది. ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ అనే విషయాన్ని పక్కన పెడితే, ఈ అటాక్ని విజయవంతంగా పూర్తి చేసిన భారతదేశానికి సంబంధించిన ఇద్దరు పవర్ఫుల్ లేడీ మిలిటరీ ఆఫీసర్స్ గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాలి. వారు ఎవరంటే, మన భారత వాయుసేనకి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మరియు భారత ఆర్మీకి చెందిన కలోనల్ సోఫియా ఖురేషి. ఫస్ట్ మన భారత వాయుసేనకి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ గురించి మాట్లాడుకుంటే, ఆవిడ ఒక్కసారి యుద్ధ విమానం ఎక్కినా, యుద్ధ హెలికాప్టర్ ఎక్కినా, ఎటువంటి రెస్క్యూ ఆపరేషన్ అయినా సరే, యుద్ధమైనా సరే, అది సముద్రం పైనైనా ఆకాశంలో అయినా, జమ్మూ కాశ్మీర్లోని ప్రమాదకరమైన లోయల్లో అయినా, ఎత్తైన పర్వత ప్రాంతాల్లో అయినా సరే అత్యంత సునాయాసంగా నడపగలిగిన అతి తక్కువ మంది భారతీయ పైలట్లు ఈవిడ కూడా ఒకరు. ఈవిడ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఎయిర్ క్రాఫ్ట్స్ని నడిపి 2500 కిలోమీటర్లు ఫ్లయింగ్ అవర్స్ కంప్లీట్ చేసిందంటే మామూలు విషయం కాదు. ఇక మరొకరు ఇండియన్ ఆర్మీకి చెందిన కలోనల్ సోఫియా ఖురేషి. ఈవిడ ఇండియాలో ఎన్నో రిస్క్ మరియు రెస్క్యూ ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఈవిడ టాలెంట్ని గుర్తించిన మన ఇండియన్ గవర్నమెంట్ యునైటెడ్ నేషన్కి సంబంధించిన పీస్ కీపింగ్ మిషన్ అనే ప్రోగ్రాం కింద ఈవిడ ఆధ్వర్యంలో మన ఇండియన్ ఆర్మీని అత్యంత యుద్ధ వాతావరణంతో నిండిన ఆఫ్రికా దేశమైన కాంగోకి పంపడం జరిగింది. మన కలోనల్ సోఫియా ఖురేషి గారు కాంగోలో ఎటువంటి ప్రమాదకరమైన యుద్ధ సిచ్యువేషన్ వచ్చినా, ఎటువంటి క్లిష్ట పరిస్థితి వచ్చినా, ఎటువంటి ప్రమాదకరమైన రెస్క్యూ ఆపరేషన్ అయినా సరే భయపడకుండా ధైర్యంగా డీల్ చేసి మన ఇండియన్ ఆర్మీని ముందుకి నడిపిన తీరుకి మిగతా ప్రపంచ దేశాల మిలిటరీ ఆఫీసర్స్ మన్ననలు పొందింది. అంతేకాకుండా మన ఇండియన్ ఆర్మీని విదేశీ గడ్డపైన కమాండ్ చేసిన మొట్టమొదటి ఇండియన్ మహిళా మిలిటరీ ఆఫీసర్ ఈవిడ. విదేశీ గడ్డపైన ఇండియన్ ఆర్మీని సక్సెస్ఫుల్గా లీడ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఈవిడ లీడ్ చేయడమే కాకుండా ఆవిడంటే ఏంటో నిరూపించుకున్నారు. ఇప్పుడు వీరిరువురు అంటే wing commander Vyomika Singh and colonel Sofiya Qureshi ఇద్దరు కలిపి సృష్టించిన ప్రభంజనమే ఈ ఆపరేషన్ సింధూర్. ఈ అటాక్లో వీరిరువురు పాకిస్తాన్కి చెందిన ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేయడమే కాకుండా పాకిస్తాన్ దేశం యొక్క పతనానికి మొట్టమొదట నాంది పలికారు. వీరిరువురు సాహసోపేతమైన ఈ ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేసి ప్రపంచ దేశాలకి మరొక్కసారి చాటి చెప్పారు మన ఇండియన్ ఆర్మీలో భారతదేశ మహిళల యొక్క శక్తి. ఈ అటాక్ పూర్తయిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రపంచ దేశాలన్నీ చూస్తుండగా గర్వంగా వీళ్ళు చెప్పడం జరిగింది. ఎస్, ఈ అటాక్ చేసింది మేమే, ఉగ్రవాదాన్ని నిర్మూలించే క్రమంలో భారతదేశం తరపున మరిన్ని అటాక్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని గర్వంగా కాన్ఫిడెన్స్గా చెప్పిన తీరును చూస్తే ఎవరికైనా సరే గూస్ బంప్స్ రావాల్సిందే. ఎవరైనా మిస్ అయితే వారి స్పీచ్ని మీరు తప్పకుండా చూడండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ అటాక్ జరుగుతున్న సమయంలో మన కల్నల్ సోఫియా ఖురేషి గారి మతానికి సంబంధించి ఆవిడ ప్రార్థనా స్థలమైన మసీదుల్లో ఉగ్రవాదులు దాగున్నారని తెలిసినా సరే ఆవిడ నిమిషం కూడా ఆలోచించకుండా దాడి చేసి ఆ మసీదుని నేలమట్టం చేయడం జరిగింది. అంటే ఆవిడ ఆ టైంలో ఒకటే ఆలోచించింది, మతం గురించి మాత్రం అసలు ఆలోచించలేదు, మానవత్వాన్ని నాశనం చేసే ఉగ్రవాదులను చంపడాన్ని ధ్యేయంగా పెట్టుకున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మన భారత పౌరుల యొక్క దేశభక్తి అంటే ఏంటో. ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్ మిషన్ గురించి పక్కన పెడితే, వీరిద్దరిని ఈ ఆపరేషన్ అంటే ఈ అటాక్లో ఇన్వాల్వ్ చేయడానికి మోడీ గారి యొక్క తెలివైన ఎత్తుగడ ఇంకోటి కూడా ఉంది. అదేంటంటే ఉగ్రవాదుల్ని ఫిజికల్గానే కాదు మెంటల్గా కూడా దెబ్బ కొట్టాలనే ఉద్దేశం. అది ఎలా అంటే, ఉగ్రవాదులకి ఒక నమ్మకం ఉంది. అదేంటంటే ఇప్పుడు జిహాదీలో పార్టిసిపేట్ చేసి లేదా ఏదైనా అటాక్లో పార్టిసిపేట్ చేసి చనిపోతే అమరత్వం లేదా స్వర్గ ప్రాప్తి వస్తుందని చెప్పి వారికి ఒక గట్టి నమ్మకం. వారికి ఉన్న ఇంకొక నమ్మకం కూడా ఏంటంటే, వారు ఎవరైనా సరే మహిళ చేతిలో చనిపోతే మాత్రం నరకానికి వెళతారని గట్టిగా నమ్ముతారు. మన భారతదేశ మహిళ నుదుటి మీద ఉన్న సింధూరాన్ని చెరిపిన ఈ ఉగ్రవాదుల్ని అదే భారతదేశానికి చెందిన శక్తివంతమైన లేడీ మిలిటరీ ఆఫీసర్స్ చేత చంపించి ఉగ్రవాదుల యొక్క గట్టి నమ్మకమైన అమరత్వం, వీరత్వం, తర్వాత స్వర్గప్రాప్తి లేకుండా వారిని మెంటల్గా ఎమోషనల్గా కొట్టింది Bharat. Salute to wing commander Vyomika Singh and colonel Sofiya Qureshi. ఇదండి ఈ రోజు టాపిక్. మరొకసారి సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Signing off.